పూరి జగన్నాథుని యొక్క రథయాత్ర విశేషాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చూసే ముందుగా వీడియోను ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ప్రపంచ ప్రసిద్ధి చెందిన పూరి జగన్నాథ రథయాత్ర భారతీయ సంస్కృతిలో ఒక అద్భుతం. ఆ జగన్నాథుని రథయాత్ర అన్ని రథయాత్రలా కాకుండా ఎంతో వైభవోపేతంగా జరుగుతుంది. ఆ రథయాత్రకు ముందుగా ఎన్నో ప్రక్రియలు ఉంటాయి. రథయాత్రకు ముందుగా వచ్చే జ్యేష్ఠ పూర్ణిమ నాడు స్నానయాత్ర మహోత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవంలో భాగంగా నూట ఎనిమిది కుండల నీటితో ఆ జగన్నాథునికి, బలభద్రునికి, సుభద్రలకు స్నానం చేపిస్తారు. అంత చల్లని నీటితో స్నానం చేయడం వల్ల ఆ దేవతామూర్తులకు జ్వరం వస్తుందని అక్కడ వాళ్ళ నమ్మకం. దాంతో ఆ దేవతామూర్తుల విగ్రహాలకు ప్రత్యేకమైన వస్త్రాల్ని కప్పి జ్వరం తగ్గే వరకు ఒక గదిలో ఉంచుతారు. నైవేద్యంగా సమర్పించే వాటిలో ఔషధ మూలికలు ఉంచుతుంటారు. రథయాత్రకు రెండు రోజుల ముందుగా అమావాస్య నాడు నూతన దేవతామూర్తుల నేత్రోత్సవం జరుగుతుంది. యథావిధిగా పూజలు మొదలవుతాయి. రథయాత్రకు అరవై రోజుల ముందు వైశాఖ బహుళ విదియ నాడు పనులు మొదలవుతాయి. ప్రధాన పూజారి నేతృత్వంలో శిల్పుల బృందం అక్షయ తృతీయ నాడు రథాల తయారీకి శ్రీకారం చుడుతుంది. జగన్నాథుడి కోసం చేసే రథాన్ని గరుడధ్వజమని, బలభద్రుని కోసం చేసే రథాన్ని తాళధ్వజమని, సుభద్రాదేవి కోసం తయారు చేసే రథాన్ని దేవదాలన అని పిలుస్తారు. ఈ రథాలను తయారు చేసేందుకు కొన్ని లెక్కలు ఉంటాయి. ఏ రథం ఎన్ని అడుగులు ఉండాలి, దానికి ఎన్ని చక్రాలు ఉండాలి, ఆ చక్రాలు ఎంత ఎత్తున ఉండాలి, అలాంటి లెక్కల్ని తూచా తప్పకుండా పాటించాలి. రథాన్ని తయారు చేసేందుకు ఎన్ని చెక్క ముక్కలు వాడాలో కూడా లెక్క ఉంటుంది. ఈ లోకంలో ఎంతో మంది రాజులు ఉండవచ్చు, కానీ పూరికి నాయకుడు మాత్రం జగన్నాథుడే. అందుకు గుర్తుగా పూరిరాజు జగన్నాథుని రథయాత్ర మొదలయ్యే ముందు ఆ రథం ముందర బంగారు చీపురుతో ఊడుస్తారు. జై జగన్నాథ్ అనే జై జై ధ్వానాల మధ్య రథాలు భారంగా కదులుతాయి. జగన్నాథుడికి తన గుడిని వదిలి వెళ్ళడం ఇష్టం ఉండదేమో, అందుకే ఎవరు ఎంత ప్రయత్నించినా కూడా రథం కదలదు. కొన్ని గంటల పాటు కొన్ని వేల మంది కలిసి లాగితే కానీ రథం కదలడం మొదలవ్వదు. సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండీచా ఆలయాన్ని చేరుకోవడానికి పన్నెండు గంటల సమయం పడుతుంది. గుండీచా ఆలయానికి చేరుకున్నాక ఆ రాత్రి ఆలయం బయట రథాల్లోనే మూల విరాట్లకు విశ్రాంతినిస్తారు. మర్నాడు ఉదయం మేళతాళాలతో గుళ్ళోపలికి తీసుకువెళ్తారు. స్వామివారు అక్కడ ఏడు రోజుల పాటు ఉంటారు. ఐదవ రోజున హీరా పంచమి అనే విశేషమైన ఘట్టం చోటు చేసుకుంటుంది. వారం రోజుల పాటు గుండీచాదేవి ఆతిథ్యం స్వీకరించిన సుభద్ర, జగన్నాథుడు, బలభద్రులు దశమి నాడు తిరుగు ప్రయాణం చేస్తారు. దీన్ని బహుదాయాత్ర అంటారు. జగన్నాథుడు మాత్రం దారిలో మౌసిమా గుడి దగ్గర ఆగి తీయటి ప్రసాదాల్ని ఆరగిస్తాడు. ఆ మధ్యాహ్నానికి మూడు రథాలు ఆలయానికి చేరుకుంటాయి. జగన్నాథుడు తన గుడికి తిరిగి వచ్చిన తర్వాత సునాబేష అనే ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవంలో భాగంగా దేవుడి విగ్రహాలను బంగారు ఆభరణాలతో ముంచెత్తుతారన్నమాట. దీనికోసం దాదాపు రెండు వందల ఎనిమిది కిలోల బరువున్న నగలను ఉపయోగిస్తారంట. అలంకారం తర్వాత దర్శనానికి అనుమతిస్తారు. ఆ దృశ్యం చూడడానికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ద్వాదశి నాడు మళ్ళీ విగ్రహాలను రత్న సింహాసనంపై ప్రతిష్ఠించడంతో రథయాత్ర పూర్తవుతుంది. ఈ విధంగా సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రతో కలిసి ఆ జగన్నాథుడు రథయాత్ర పూర్తి చేసుకుంటాడు. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడడం కోసం నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి.